Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పద్మజ. చూ ఇది అగ్లోనిమా అండి, అగ్లోనిమా ప్లాంట్. దీనికి మనకి పీసు లిల్లీలా ఫ్లవర్స్ వస్తాయి. ఇంకా నాకు రాలేదు. అయితే వచ్చాయా లేదా నేను చెక్ చేయడానికి వచ్చినప్పటికీ వెళ్ళిపోయింది. దీంట్లో ఒక మిడత కనిపించిందండి, పెద్ద, చాలా పెద్ద మిడత. చూడండి, చూపిస్తాను, జూమ్ చేసి చూపిస్తాను. చూసారా ఎంత పెద్ద మిడతో? నేను ఆవు పేడ వేయలేదండి, వర్షాలు పడుతున్నాయని. చూసారు, కనిపించిందా మీకు? చూడండి దాని కళ్ళు <laughs> ఎలా చూస్తుందో చూడండి నా వైపు. కంపల్సరీ మన ఆడు ఆవు పేడ చల్లుతూ ఉండాలండి. వర్షాకాలం వర్షాలు పడుతున్నాయని వేయలేదు నేను. ఎలాగొచ్చి తినేస్తుందో చూడండి, ఎంత పెద్దదున్నదో. తప్పకుండా మీ అందరూ ఆవు పేడ చల్లుతుండండి. నీళ్ళు ఎగిరిపోయి చూసారా? ఉంటానండి, బాయ్.